ఈరోజు మనం బాల్ బ్యాడ్మింటన్ గేమ్లో గ్రిప్ గురించి తెలుసుకుంటున్నాం. దేని గురించిరా? బ్యాట్ని ఏ విధంగా హోల్డ్ చేయాలి, గ్రిప్ ఏ విధంగా పట్టుకోవాలి, బ్యాట్ని ఏ విధంగా పట్టుకోవాలి, మరి ఆ గ్రిప్ అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, బ్యాట్ వచ్చేసి మనం గ్రౌండ్కి ఇట్లా పెట్టేసినాం అనుకోండి. చూడండి ఒకసారి బ్యాట్ని కింద పెట్టేసినాం అనుకోండి, ఈ విధంగా మనం హోల్డ్ చేయాలి బ్యాట్ని, ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకుంటే మనకు బ్యాట్ ఏ షేప్లో ఉంది చూడండి, మన హ్యాండ్కు వి షేప్లో వచ్చేసేయాలి. హ్యాండ్కు బొట్టుకున్న వేలు చూపుడు వేలు ఉంది కదా, సో ఇక్కడ చూస్తున్నారా, బొట్టుకున్న వేలు చూపుడు వేలుకి మధ్యన ఈ హెడ్ అనేది మనకి ఇట్లా స్ట్రైట్గా వి షేప్లో వచ్చేసేయాలి. ఇట్లా ఇట్లా ఫ్లాట్గా రాకూడదు, ఇట్లా రావాలా. ఇట్లా వచ్చిందంటే రాంగ్ అనమాట, ఇట్లా రాకూడదు. ఇట్లా వస్తే కరెక్ట్ మనం గ్రిప్ తీసుకున్నట్టు. అర్థమవుతుందా? అందరికి కనబడుతుందా? ఈ విధంగా గ్రిప్ అనేది తీసుకోవాలి. ఇది కూడా ఇంకోటి బాగా చూడండి, హ్యాండ్లో వచ్చేసి నకల్స్ ఉన్నాయి కదా, నకల్స్ అంటే ఏంటివి? ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్ ఉంది కదా, కనబడుతుందా? హ్యాండ్ అనేది ఇక్కడ నకల్స్ ఉంటాయి. అంటే ఇక్కడ బోన్ ఉంది కదా, ఇక్కడ ఫింగర్ దగ్గర ఎడ్జ్లో బోన్ ఉంది కదా, ఈ బోన్ నుంచి ఇక్కడ హీల్ ఉంది. అంటే మనకు మెడమే రిస్ట్ ఉంది కదా, రిస్ట్ ఎడ్జ్కి దీన్ని డయాగ్నల్గా ఉండాలి బ్యాట్ అనేది. ఎట్టుండాలరా? డయాగ్నల్. చూడండి, డయాగ్నల్గా పెడతా ఉన్నా చూడండి, ఇక్కడ హీల్ ఉంది కదా, ఇది నకల్స్ ఉన్నాయి కదా, ఈ బోను చూపుడు వేలు దగ్గర, అక్కడ నుంచి చూడండి డయాగ్నల్గా గ్రిప్ ఉంది చూడండి. చూడండి మనం పట్టుకున్నప్పుడు కూడా ఇది వి షేప్ వచ్చిందా లేదా? వి షేప్ వచ్చింది. అక్కడ హ్యాండ్ కూడా ఎట్లుంది చూడండి, చూడండి డయాగ్నల్గా ఉందా లేదా బ్యాట్? ఇక్కడ చూడండి డయాగ్నల్గా ఉంది కదా, అట్లా మీరు ఉండేటట్టుగా చూసుకోవాలి డయాగ్నల్గా. దీనిలో వచ్చేసి ఈ ఫింగర్స్ మిగతా ఉన్నాయి చూడండి, ఈ చిటికెన వేలు ఉంది కదా, ఈ లిటిల్ ఫింగర్ ఇవి ఉన్నాయి చూడండి, మిగతా ఫింగర్స్ ఉన్నాయి చూడండి. ఈ త్రీ ఫింగర్స్ వచ్చేసి దీన్ని హోల్డ్ చేయాలి గ్రిప్. దీనికి సపోర్టెడ్గా బ్యాట్ అనేది కింద ఫాల్ కాకుండా పడిపోకుండా దీనికి గ్రిప్ ఉండాలన్నమాట, దీనికి సపోర్టెడ్గా ఉండాలి. అర్థమవుతుంది కదా? చూస్తున్నారు కదా, ఈ విధంగా సపోర్టెడ్గా ఉండాలి. తర్వాత మిగతా ఈ రెండు ఫింగర్స్ ఉన్నాయి చూసినారా, చూపుడు వేలు తర్వాత బొటన వేలు ఉంది కదా, దీంతో మనం బ్యాట్ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేసుకోవచ్చు. దీన్ని మనము బ్యాట్ యొక్క డైరెక్షన్ని చేంజ్ చేసుకుంటే సిచ్యువేషన్ బట్టి మనకు బాల్ మీదకి వస్తుంది అనుకోండి, వెంటనే దీంతో మనం బ్యాట్ని టర్న్ చేసుకోవచ్చు అనమాట. బ్యాట్ని టర్న్ చేసుకోవచ్చు, బ్యాట్ మూమెంట్ని మనం డైరెక్షన్ చేంజ్ చేసుకోవడానికి ఈ రెండు వేలు ఉపయోగపడతాయి. అర్థమైందా? బ్యాట్ని మనము మరి హిట్ చేసేటప్పుడు మాత్రము ఈ గ్రిప్ ఉంది కదా, ఈ మిగతా ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ గ్రిప్తో మనం స్ట్రాంగ్గా మళ్ళీ గట్టిగా హోల్డ్ చేసుకోవాలి. ఒకసారి బాల్ పడంగానే బ్యాట్ యొక్క డైరెక్షన్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఏ సైడ్ పడితే, ఇప్పుడు ఈ సైడ్కి పడింది, లెఫ్ట్ సైడ్కి పడింది అనుకో, మనం లూజ్గా మనం హోల్డ్ చేసినట్టయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ టర్న్ అవుతుంది, బాల్ అక్కడే పడిపోవడమో స్లిప్ అయిపోవడమో జరుగుతుంది. అట్లా కాకుండా మనము ఇక్కడ మిగతా ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, మనకి ఇక్కడ రిస్ట్కు ఆనుకుని దగ్గరలో ఉన్నటువంటి ఈ మిగతా ఫింగర్స్ ఏవైతే ఉన్నావో ఆ ఫింగర్స్తో మనము గట్టిగా హోల్డ్ చేసుకోవాలి. డైరెక్షన్కి ఏ డైరెక్షన్ కావాలో ఆ డైరెక్షన్కి మన ఈ రెండు ఫింగర్స్ ఉన్నాయి కదా, చూపుడు వేలు తమ్ము ఫింగర్ ఉంది కదా, ఈ రెండు వేలతో మనం డైరెక్షన్ చేంజ్ చేసుకుని మనం ఎక్కడ ఆడాలనో అక్కడ మనం కొంచెం గట్టిగా హోల్డ్ చేసుకుని ఆ తర్వాత నీ హ్యాండ్ పవరు నీ డైరెక్షను అనేది మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. దీన్ని ఏమంటాం మనం?
గ్రిప్. దీన్ని బ్యాట్కు మనము హ్యాండ్ గ్రిప్ ఏ విధంగా తీసుకోవాలనేది. ఇది వుడెన్ బ్యాట్ అన్నమాట. ఇదేం బ్యాట్ ఇది? ఇవి ఫైబర్ బ్యాట్స్ కూడా ఉంటాయి దీనిలో. అది మనం కాస్ట్ పెట్టే కొద్దీ దీని యొక్క క్వాలిటీ కూడా పెరుగుతుంది. ఫైబర్ బ్యాట్లలో క్వాలిటీ బాగుంటాయి, అది కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం వుడ్ కదా, మన వాటర్లో పడినా ఇవి బెండ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వుడ్ని. కానీ ఫైబర్ కూడా ఒక బ్యాట్కు ఒక బ్యాట్కు తగిలినాయి అనుకోండి, ఇవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరేనా? ఓకేనా? అర్థమైంది కదా? సో నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి ఫోర్ హామ్ బ్యాక్ హామ్ అంటే ఈ దీనిలో రెండు స్కిల్స్ ఉన్నాయి, fore arm skill, back arm skill. అంటే బ్యాక్ హామ్ అంటే వెనకాల సైడు, ఫోర్ హామ్ అంటే ముందు సైడ్ ఆడేట. అవి ఏ విధంగా ఆడతాం అనేది నెక్స్ట్ క్లాస్లో మనం తెలుసుకుందాం. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రిప్ అనేది మీరు తెలుసుకోండి, సరేనా?